Junior N T R, Koratala Siva, Janhvi Kapoor, Saif Ali Khan కాంబినేషన్లో వచ్చిన మొట్టమొదటి పాన్ ఇండియా చిత్రమే devara. ఈ సినిమా విడుదలై ఇప్పటికి యాభై ఐదు రోజుల పైన కావస్తుంది. భారీ అంచనాల మధ్య ఈ సినిమా విడుదలయ్యి ఎన్టీఆర్ అభిమానులకు బాగా ఆకట్టుకుంది. ఈ సినిమా విడుదలైనప్పుడు కాస్త నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పటికీ చివరికి మిక్స్డ్ టాక్తో సరిపెట్టుకుని కలెక్షన్ల పరంగా ఐదు వందల యాభై ఐదు కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టి దుమ్ము దుమారం లేపింది బాక్సాఫీస్ని. సినిమా చేస్తున్న సమయంలోనే చెప్పారు, devara సినిమా రెండు పార్టులుగా వస్తుందని కొరటాల శివ డైరెక్టర్ చెప్పినటువంటి విషయం మనకు తెలిసిందే. ఇటీవల devara సినిమా ఓటీటీలో వచ్చిన తర్వాత రెస్పాన్స్ తగ్గిపోయిందని థియేటర్లలో విడుదలైనప్పుడు సోషల్ మీడియాలో కాస్త మిక్స్డ్ రెస్పాన్స్ ఇవ్వడం, అదేవిధంగా అభిమానులు సైతం devara సినిమాను ఎలాగోలాగా సక్సెస్ చేశారు. అయితే చివరికి ఓటీటీలోకి వచ్చిన తర్వాత కొంతమంది ప్రేక్షకులు ఈ సినిమా చూసిన తర్వాత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని తెలుస్తుంది. ఈ విషయం అటు ఎన్టీఆర్ అభిమానులకు కూడా సమాచారం అందిందని మనకు తెలుస్తుంది. ముఖ్యంగా క్లైమాక్స్లో కొన్ని సన్నివేశాలు సరిగా లేవని, సెకండ్ పార్ట్ తీయడానికి ఇచ్చిన లీడు కూడా సరిగా లేదని పలు రకాల వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తానికైతే నెగిటివ్ కామెంట్స్ అయితే ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత అయితే వస్తుంది. అందుకే devara two వెనుక అభిమానులు కాస్త అసంతృప్తిలో ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా devara తరహాలోనే devara two ఉంటే కనుక ఈ సినిమాను ఆడించడం కష్టమని, అందుకే చిత్ర బృందం సీక్వెల్ తీయాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నట్లయితే మనకు ఇండస్ట్రీలో టాక్ వినపడుతుంది. నిజానికి మొదటి భాగం ఫెయిల్యూర్ అయితే రెండవ భాగాన్ని ఆపేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ devara సినిమా విషయంలో మొదటి భాగం థియేటర్లలో సక్సెస్ అయ్యి దాదాపుగా ఐదు వందల యాభై కోట్లు రాబట్టింది. కానీ ఓటీటీలో అనుకున్నటువంటి రేంజ్లో రెస్పాన్స్ లేకపోవడంతో devara two తీయాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నట్టయితే సమాచారం తెలుస్తుంది. మొత్తానికి devara two విషయంలో ఫ్యాన్స్కి నిరాశ కలుగుతుందనే వార్తలు వినిపిస్తున్నాయని, ఏం జరుగుతుందో చూడాలి అనేది మనకు అయితే తెలుస్తుంది. మరి devara two సినిమా తీయాలా వద్దా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.